Praise the Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభు యొక్క కృప వల్ల మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు అని నమ్ముతున్నాను, తలంచుచున్నాను. దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన లేఖనాలు మనం చూద్దాం. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 18వ వచనం, Psalms 119 verse 18. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. భక్తుడు అంటున్నాడు, నేను నీ ధర్మశాస్త్రమందు ఏ సంగతులు ఉన్నాయంట? ధర్మశాస్త్రమందు కథలు కాదు ఉన్నది. ధర్మశాస్త్రం మందు ఏదో కొంతమంది మాట్లాడుతున్నట్లు బూతులు కాదు ఉన్నది. ధర్మశాస్త్రం మందు ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయి. హల్లెలూయా. ఆ ఆశ్చర్యమైన విషయాలు చూచునట్లు ప్రభువా నా కళ్ళు తెరువు అంటున్నాడు భక్తుడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు అటువంటి ఆశ్చర్యమైన సంగతులను ఈ గ్రంథంలో చూడగలుగుతున్నావా? చూడలేకపోతే ప్రభు నువ్వు కూడా ప్రార్థించి, ప్రభువా ప్లీజ్ ఓపెన్ my eyes. ఈ లోకపు యుగ సంబంధమైన దేవత మన కనులకు గ్రుడ్డితనం కలగజేసిందండి. దేవుని యొక్క వాక్యాలను మనం గ్రహించలేకపోతున్నాం, ఆయన అద్భుతాలను గ్రహించలేకపోతున్నాం. మనుషులు చెప్పే వాటి యందు లక్ష్యం ఉంచగలుగుతున్నాం, ఈ లోకస్తులు చెప్పే అబద్ధాల యందు లక్ష్యం ఉంచగలుగుతున్నాం కదా. కానీ దేవుని ధర్మశాస్త్రం అందు రాయబడినటువంటి ఆశ్చర్యమైనవి, the miracles has been written in this Bible. ఈ బైబిల్లో మెరకిల్స్ రాయబడ్డాయి, అద్భుతాలు రాయబడ్డాయి, ఆశ్చర్యకరమైన సంగతులు ప్రభు నోటి మాట ద్వారా ఈ లోకానికి కలగజేశాడు. చనిపోయినటువంటి లాజరును లేపాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. అన్ని కూడా ఈ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు బహుశా ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావు, ఏదో ఒక ఇబ్బంది నిన్ను కృంగదీస్తుందేమో. అది అనారోగ్యమైన కావచ్చు, అది నీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులైనా కావచ్చు, అది నీ ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్య అయినా కావచ్చు, అది నీకున్నటువంటి భయంకరమైన అప్పు అయినా ఉండొచ్చు. వీటిని చూసి భయపడుతున్న నీవు ఒకసారి బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకొని ఓపెన్ చేసి చదవగలిగితే అక్కడ రాయబడి ఉంటుంది ఆ సమస్యకు పరిష్కారం. చాలామంది అంటారు, నా కుటుంబ జీవితాన్ని నేను ఎలా కొనసాగించాలో తెలవట్లేదండి అయ్యగారు, ఎలా నా ఉద్యోగం చేయాలో, ఎక్కడ అలా ప్రవర్తించాలో నాకు తెలియట్లేదండి, ఎలా నేను ఏమి తినాలో కూడా తెలియట్లేదండి అంటారు కొంతమంది. Everything has been written in this Bible. ప్రతిదీ కూడా, మరొకసారి నేను చెప్తున్నాను, ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా బైబిల్లో రాయబడింది. ఆశ్చర్యకరమైన సంగతులు, అద్భుతకరమైన సంగతులు ఈ బైబిల్లో రాయబడి ఉన్నాయి. అయితే కొన్నిసార్లు మనం చూడలేక ఈ లోక సంబంధమైన వ్యక్తులుగా ఆలోచన చేస్తూ మనము దిగులు పడుతున్నాం, భయపడుతున్నాం, ఏదో జరిగిపోద్ది అనుకుంటున్నాం. కానీ ఏం జరగదు. దేవుడు వాక్యం ద్వారా రాయించాడు. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఈ బైబిల్లో రాయబడి ఉంది. జాగ్రత్తగా వాక్యాన్ని చదివితే, జాగ్రత్తగా చదవాలా. ఏదో నార్మల్గా ఒక ప్యాసేజ్ చదివినట్లు, ఒక బుక్ ఏదో చదివినట్లు కాదు, కానీ you have to put your heart, హృదయపూర్వకంగా ధ్యానించండి అంటున్నాడు. అందుకే భక్తుడు ఏమంటున్నాడంటే, చదవకండమ్మా, మీరు ధ్యానించండి. ధ్యానించినట్లయితే నీకు ప్రతి విషయం అవగతం అవుతుంది. ఇంత గొప్పవాడా నా దేవుడు, ఏదైనా చేయగలడా, అద్భుతం చేయగలడా అని నీకు అర్థమవుతుంది. కాబట్టి సహోదరి సహోదరులారా, ఈరోజు బహుశా నువ్వు బైబిల్ గ్రంథం చేతిలో పట్టుకున్నావేమో కానీ ఆ దాంట్లో ఉన్న సంగతులు గ్రహించలేకపోతున్నావేమో, వాక్యాన్ని గ్రహించలేకపోతున్నావేమో, వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావేమో, ఒకవేళ అర్థం చేసుకున్నా తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో. అయితే ప్రార్థన చేయి, ప్రభు నాకు నీ అద్భుత కార్యాలు, నీ ఆశ్చర్య కార్యాలు ఈ గ్రంథంలో చూయించయ్యా అని ప్రార్థించు. ఖచ్చితంగా దేవుడు నీకు చూయిస్తాడు, నీ జీవితాన్ని ఆయన కడతాడు. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ స్తోత్రాలు, అద్వితీయుడు నాయన, ఆరాధనీయుడవు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయి అని మాటల ద్వారా చెప్పి ఉన్నారు. అవునయ్యా, ఆశ్చర్యమైన సంగతులు మేము గ్రహించుటకు సహాయం దయచేయండి. లోక మనుషుల మాటలు మేము తృణీకరించి మీ అద్భుతాలను తండ్రి విశ్వసించి మా జీవితంలో వాటిని అప్లై చేసుకొని స్థిరపరచుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ప్రతి కుటుంబం ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యము, శక్తి, బలము, జ్ఞానము, వివేచన, ఆర్థిక పరిస్థితిని దయచేయండి. మీరే తోడై ఉండండి. ఈరోజంతా మీ సహాయము మా అందరికీ అనుగ్రహించండి. యేసునామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.